ఛత్రపతి శివాజీ స్ఫూర్తితో ఆర్య క్షత్రియ విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలి. ఆర్యక్షత్రియ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేణుగోపాలరావు. ఆర్యక్షత్రియ విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించి ఉన్నత స్థాయికి ఎదిగి సమాజానికి సేవ చేయాలని రాష్ట్ర ఆర్య క్షత్రియ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నిట్టు వేణుగోపాలరావు అన్నారు. శనివారం ఛత్రపతి టీచర్ సొసైటీ మరియు ఆర్యక్షత్రియ యువసేన ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు కార్యక్రమాన్ని పట్టణ కేంద్రంలో నిర్వహించగా దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నిట్టు వేణుగోపాలరావు మాట్లాడుతూ ఆర్యక్షత్రియ విద్యార్థులకు చదువులో రాణించే వారికి ఎలాంటి సహాయ సహకారాలనైనా అందించడానికి ప్రతినిధులం సిద్ధంగా ఉన్నామని, విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించి సమాజంలో గుర్తింపు పొందాలని అన్నారు. విద్యార్థులను ప్రోత్సహించేందుకు సన్మాన కార్యక్రమం చేపట్టిన యువసేన సభ్యులను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలను ఇంకా చేపట్టాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎంబీబీఎస్, పాలిసెట్ ఇంజనీరింగ్, ఇంటర్ పదవ తరగతి ఫలితాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను, ఇటీవల ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు నిట్టు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి శివాజీరావు, సదాశివనగర్ మాజీ జెడ్పీటీసీ రాజేశ్వరరావు, టీఎస్పీ మాజీ మెంబర్ సుమిత్ర ఆనంద్, రాష్ట్ర ఉద్యోగుల సంఘం అధ్యక్షులు మనోహర్ రావు, జిల్లా ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఆనందరావు, గిన్నిస్ బుక్ రికార్డు గ్రహీత మారుతిరావు, ఛత్రపతి టీచర్ సొసైటీ అధ్యక్షుడు బాలకిషన్, ఆర్కే కళాశాలల correspondent doctor Jaipal Reddy, S R K principal Dattatri, Chhatrapati teacher society సభ్యులు రాజశేఖర్, కృష్ణారావు, కృష్ణాకర్, శంకర్రావు, మారుతి, కృష్ణమూర్తి, రామారావు, శ్రీధర్రావు, మధు, యువసేన ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆర్యక్షత్రియ యువసేన ఛత్రపతి టీచర్స్ అసోసియేషన్ తరఫున ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆర్యక్షత్రియ రాష్ట్ర శాఖ తరఫున వాళ్లకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత సంవత్సరం కూడా వశిష్ఠ కాలేజీలో నిర్వహించుకోవడం జరిగింది. పరంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ చాలా వీక్ ఉన్నారు. చాలా మంది ప్రైవేట్ ఎంప్లాయీస్గా, లేబర్గా స్టిల్ ఇప్పటికీ పనిచేస్తున్నారు. అటువంటి జిల్లాలు కూడా మన క్యాస్ట్లో ఉన్నాయి. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు విద్యాపరంగా అందరిని ఎంకరేజ్ చేసి రాబోయే రోజుల్లో నా పాపను ఇంటర్మీడియట్ నుంచే నేను ఇంజనీరింగ్ చదివించకుండా సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ చేయించిన చేయించి విద్యార్థులను మంచి స్థాయికి తీసుకెళ్లాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఛత్రపతి టీచర్స్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు.
ఉదాహరణ, టెన్త్ క్లాస్తోనే నా మ్యారేజ్ అయింది, పెళ్ళయింది. కేవలం పదో తరగతి పూర్తి కాగానే నా పెళ్ళయింది. నా భర్త ఆనందరావు ప్రోత్సాహంతోనే నేను పీజీ వరకు చదివాను, టీచర్ ట్రైనింగ్ చేశాను, ప్రభుత్వ ఉద్యోగం చేశాను. మొన్నటి వరకు టీఎస్పీఎస్సీ సభ్యురాలుగా నేను కొనసాగాను. మరి ఇక అయిపోయింది, పెళ్ళైంది, నా జీవితం అయిపోయింది, నేను చదవాల్సిన పని లేదు అనుకుంటే నేను అక్కడే ఉండేదాన్ని. అక్కడ నాకు చిన్న ప్రోత్సాహం ఆనందరావు నుంచి లభించకపోతే, దొరకకపోతే నేను అక్కడే ఉండేదాన్ని. నేను అందుకే చెప్తున్నా, మీ కుటుంబంలో ఆడపిల్లల్ని కానీ, ముఖ్యంగా ఇక్కడ ఆడపిల్లల్ని అయితే చాలా వెనుకబడ్డారు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా ప్రోత్సహించండి, చదివించండి. ఒక దశలో ఒక నిర్ణయానికి వచ్చి వీళ్ళు ఇంతే అని అనుకుని ఉండొద్దు. సరే, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఆ పరిస్థితిలో లేము, అందరం చదివిస్తాం. కానీ మనకు అట్లాంటి వాళ్ళు ఎవరన్నా తారసపడితే, మావానికి అబ్బుత లేదు, మా పిల్ల గింతే, లేదా మావాడు అల్లరి చేస్తున్నాడు, బండి మీద తిరుగుతున్నాడు, సినిమాలు చూస్తున్నాడు, అటు పోతున్నాడు, జీవితం అంటే తెలియట్లేదు, ఇట్లాంటి కారణాలు చెప్తారు. వాడు చెడిపోతున్నాడు, నేను ఇక మానేస్తా, నా వెనుక పెట్టుకుంటా. అప్పుడు ఆ పిల్లలకి నచ్చ చెప్పండి, వాళ్ళ భవిష్యత్తు ఏంటో చెప్పండి. మీ దృష్టిలోకి వచ్చింది. మా నేను చాలా మందికి చెప్తానే ఉంటా, ఎవరి దృష్టిలోకి వచ్చిన సమస్యల్ని వాళ్ళు పరిష్కరిద్దాం, పిల్లలందరూ చదివేటట్టుగా అందరం ప్రయత్నిద్దాం, పిల్లలందరూ చదివేట్టుగా వెలిగేట్టుగా అందరం ప్రయత్నిద్దాం. తప్పకుండా కులంలో తల వంచుకునే పరిస్థితి లేకుండా అందరూ ఎదిగేలాగా ఒక్క కుటుంబంలో ఒక విద్యావంతుడు, ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడంటే తప్పకుండా ఆ కుటుంబం ఎదుగుతుంది. మా నాన్న టీచర్, మాణిక్రావు గారు మా నాన్న టీచర్. ఆరపల్లి చిన్న పల్లె, చిన్న ఒక ముప్పై నలభై ఇళ్ళు ఉన్న పల్లెటూరు మా తల్లిగారు. అక్కడ ప్రతి ఇంటి నుంచి చదివేట్ల చదివేట్టు చూసుకున్న నాన్న ఉన్నంత వరకు అక్కడ అందరూ ఇంటికి ఒక ఉద్యోగస్తుడు అని ఉంటాడు, ఇద్దరు ముగ్గురు కూడా ఉన్న సందర్భాలు, ప్రతి ఇంట్లోంచి ఉద్యోగస్తుడు. అట్లా మనం ఎందుకు కారణం కాకూడదు? నేను ఫలానా వాళ్ళ కారణంగా చదివినా, నేను ఫలానా వాళ్ళ కారణంగా ఎదిగినా అని చెప్పుకునే విధంగా, మన పేరు చెప్పుకునే విధంగా మనం సరే వాళ్ళు చెప్పుకొని చెప్పుకోకపోని మనకు తృప్తి. మధ్యలో ఆపిన వాళ్ళని నేను చదివించగలిగిన, చెప్పగలిగిన, మార్చగలిగినటువంటి తృప్తి అన్న మనకు మిగులుతుంది. అట్లా ఎవ్వరు డ్రాప్ అవుట్స్ కాకుండా, ఆగిపోకుండా, మధ్యలో ఇది కాకుండా జీవితం ఏంటి, విలువలు ఏంటి, భవిష్యత్తు ఏంటి చెప్తూ, పేరెంట్స్ కి చెప్తూ, ఆపాలని చూసినటువంటి పేరెంట్స్ కి చెప్తూ, ఆపినటువంటి పిల్లలకు చెప్తూ, ఆడపిల్లలైనా మగపిల్లలైనా అందరినీ సమానంగా చూస్తూ చదివిస్తే తప్పకుండా చదివే వెలుగు, చదివే భవిష్యత్తు.
చేతులు ఏమంటారు కానీ జై భవానీ, జై భవానీ. నేటి కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ, ముఖ్యంగా ప్రపంచాన్ని ఏలేయడం కోసం మీ ఇంకా ఉన్నతమైన చదువులు చదువుకొని మీకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఇక్కడి నుంచి బయలుదేరుతున్న అందరికీ శుభాశీస్సులు అందజేస్తూ, ఈనాడు ఆర్యక్షత్రియ విద్యార్థులకు ఛత్రపతి ప్రతిభా పురస్కారాలను అందిస్తున్న ఛత్రపతి టీచర్స్ సొసైటీ మరియు ఆర్యక్షత్రియ యువసేన సభ్యులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి మనం ఈ సమాజాన్ని శాసించడం కోసమే బయలుదేరుతున్నాం. ఎందుకంటే మన పూర్వీకుడైన ఛత్రపతి శివాజీ పేరు చెప్పుకుంటున్నాం మనం. ఆయన ఆశయాలని ముందుకు తీసుకుపోవడానికి ఏమీ లేనప్పుడు ఈ ప్రపంచాన్ని ఎవడో శాసిస్తున్నప్పుడు ఈ దేశం నాది, ఈ గడ్డ నాది, ఈ భూమి నాది అని ప్రపంచానికి చాటి చాటి చెప్పడం కోసం, సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం, హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ఒక్కడే కత్తిబట్టి ఆనాడు పన్నెండు మందితో ప్రయత్నం చేసి పన్నెండు వేలతో పన్నెండు లక్షలతో తన సైన్యాన్ని ఈ భారతదేశం అంతా విస్తరించి ఎట్లయితే సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం ప్రయత్నం చేసిన ఛత్రపతి శివాజీ వారసులుగా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఆ శివాజీ ఆశయాల్ని మనం నెరవేర్చాలి అని అంటే ఈనాడు మనకున్న గొప్ప అవకాశం విద్యా అవకాశం. ఆ విద్యలో మీరు ఉన్నత స్థితికి ఎదగాలని, అత్యున్నత స్థితికి ఎదిగి మళ్ళీ మన వాళ్ళు ఎక్కడైనా సరే పూర్వ వాళ్ళు పేదరికంలో లేదా విద్య అందని వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి చేయూతనిచ్చి పైకి తీసుకొని వచ్చి అన్ని రంగాలలో, ఒక విద్యలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా మనం అత్యున్నత స్థితికి ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఆ ఛత్రపతి శివాజీ ఆశయాల్ని మనం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేద్దామని ఆశ ఆశిస్తూ ఈనాటి కార్యక్రమానికి అవకాశం
సిక్స్టీ అవర్స్ చెప్పాను, సెవెంటీ ఫైవ్ అవర్స్ కూడా చెప్పాను, వన్ ఫిఫ్టీ అవర్స్ చెప్పాను. ఇది వరల్డ్ హైయెస్ట్ రికార్డ్ ఇది.
వన్ ఫిఫ్టీ అవర్స్ అంటే ఆరు రాత్రులు ఏడు రోజులు నిద్రపోకుండా ఇలాగే స్టేజ్ ఉంటుంది. ఇదే స్టేజ్ పైన అక్కడే అన్నం తినడము, స్నానం చేయడానికి పక్కకునే వాష్రూమ్ లో జస్ట్ స్నానం చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, మళ్ళీ అలాగే క్లాస్ చెప్పడం, టిఫిన్ అక్కడే, లంచ్ అక్కడే, కానీ హాల్లో నుంచి బయటికి వెళ్ళేది లేదు. అలా six nights seven days one fifty hours చెప్పి ప్రపంచ రికార్డును కూడా సృష్టించాను. మరి ఇది సృష్టించడానికంటే ముందే నేను పెట్టుకున్న గోల్ ఉంది, నేను వరల్డ్ రికార్డు సాధించాలని ముందే అనుకున్నాను, అది నా మనసులో ఉంది. కానీ నేను ఎప్పుడైతే ట్వెల్వ్ అవర్స్, ఫిఫ్టీన్ అవర్స్, ఇలా ఎయిటీన్ అవర్స్ చెప్తుంటానో చాలా మంది నన్ను చూసి హేళన చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. వీడెంతది పద్దెనిమిది గంటలు చెప్తే ఎవడన్నా వింటాడా క్లాస్? ఇరవై నాలుగు గంటలు ఎవడన్నా చెప్తాడా? ఆ వీడే చెప్పగలుగుతాడా? ఇది ఎట్లా వింటారు? ఇవన్నీ ఉత్తుత్త మాటలు అనే కావాలి. ప్రతిదానికి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేస్తారు. కానీ వాళ్ళే వన్ ఫిఫ్టీ అవర్స్ చెప్పినప్పుడు నన్ను చూసి ఎవరైతే ఎగతాళి చేశారో, హేళన చేశారో వాళ్ళే మెచ్చుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే మనం పెద్ద పెద్ద లక్ష్యాలను పెట్టుకున్నప్పుడు మనల్ని చూసి హేళన చేసే వాళ్ళు ఉంటారు, ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉంటారండి. ఇప్పుడు జనరల్ గా ఒక వ్యవసాయం చేసే కుటుంబానికి సంబంధించిన విద్యార్థికి నీట్లో ర్యాంక్ వచ్చింది అనుకోండి, వాడికి ఏడొచ్చిందంట. అదే ఒక డాక్టర్ కొడుకు వచ్చింది అనుకోండి, ఎస్ వచ్చిందని అంటారు. అంటే ఇక్కడ మన లక్ష్యాలు పెద్దగా ఉన్నప్పుడు మనకి హేళన చేసే వాళ్ళు ఉన్నా సరే, ప్రోత్సహించే వాళ్ళున్నా సరే, మన లక్ష్యం పైన మాత్రమే గురి పెట్టాలి. గురి పెట్టినట్లయితే తప్పకుండా మనము విజయం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా పెద్ద పెద్ద లక్ష్యాలను పెట్టుకోండి. పెద్ద లక్ష్యాలను పెట్టుకొని ముందుకు సాగండి. జీవితంలో తప్పకుండా పైకి ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. రీసెంట్లీ కూడా మొన్న జరిగినటువంటి మన పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. కంప్యూటర్ గుర్తున్నది. మరి పోటీ చేసినప్పుడు నన్ను హేళన చూసి రకరకాలుగా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. ముందు ఒకలాగా మాట్లాడతారు, వెనక ఒకలాగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. సరే, ఎవరేమనుకున్నా సరే నా లక్ష్యం నాకుంది. నా లక్ష్యం చేరిన తర్వాత మళ్ళీ మీకు చెప్తాను నేను. నా లక్ష్యాన్ని నెరవేర్చు అంటే సాధించడానికి నేను వేసినటువంటిది రాజకీయంలో మొట్టమొదటి అడుగు మాత్రమే. ఇంకా కొందరు ఏమన్నారంటే, ఏ సర్పంచ్ వేసేటువంటి నువ్వు? అరే నా లక్ష్యం పెద్దగా ఉన్నప్పుడు నేను సర్పంచ్కి ఎందుకు వేస్తా? నా లక్ష్యం పెద్దది కాబట్టి నా లక్ష్యానికి తగ్గట్టుగానే నేను వేసుకున్నాను, అది నాకు తెలుసు. కాబట్టి మన లక్ష్యాలను పెద్దగా పెట్టుకోండి, దాని ప్రకారమే మీరు కష్టపడండి. ఇష్టపడి పని చేసినట్లయితే.
మళ్ళా అందులో కూడా మన ఆర్యక్షత్రియ సంఘం పెద్దలందరూ మన మన కుల బాంధవులు కూడా సుమారు నైంటీ నైన్ పర్సెంట్ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నాం. కావున మరి యొక్క కష్ట కష్టము సుఖము విలువ మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల కింద కూడా మన యొక్క మేము చదువుకున్నప్పుడు కూడా నేను సుమారు నైన్టీన్ నైన్టీ వన్ టెన్త్ చదువుకున్నప్పుడు కూడా ఆనాడు మాకు సైకిల్ కూడా సరిగ్గా లేకుండే. ఈనాడు మీకు అన్ని సవలతులు ఉన్నాయి, అన్ని తల్లిదండ్రులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈనాడు కూడా ఎడ్యుకేషన్ అనేది బాగా ఫాస్ట్ అయిపోయింది. అందులో మనం ఏంటంటే రె- రెడ్డిలు కానీ ఓసీలు కానీ వాళ్ళు ఏ రిజర్వేషన్ లేకుండా కూడా వాళ్ళు మంచి మంచి ఉన్న స్థానాల్లో పోస్టులు చేస్తున్నారు. కానీ మనకు రిజర్వేషన్ ఉన్నాయి, దాన్ని మనం యూటిలైజ్ చేసుకుందాం, ఉపయోగించుకుందాం. మన తల్లిదండ్రుల యొక్క ప్రతిభను, తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని మనం అనుభ అర్థం చేసుకుందాం. తప్పకుండా మీరు యొక్క వారికి తల్లిదండ్రుల యొక్క పేరు తెస్తారని మున్ముందు మంచి ఉన్నత స్థానంలో పోస్టులు చేస్తూ గ్రామానికి కానీ మన ఆరోగ్య సంఘ కులానికి కానీ మంచి పేరు ప్రచారం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నుంచి ఏదైతే మనకు ప్రోత్సాహ కార్యక్రమం కార్యక్రమానికి మంచి దీనికి వాళ్ళకు ప్రోత్సహిస్తూ ఏదైతే ఈ చదువు దాంట్లో పిల్లలకి ఎట్లా ఉంటుందంటే వేరే పని ఏం లేకుండా తల్లిదండ్రులు ఎంత బీద వాళ్ళు ఉన్నా కానీ ఇవాళ జనరేషన్లో పిల్లలు చదవాలని చెప్పి తపన వాళ్ళకు చాలా కోరిక ఉంటుంది. ఆ కోరికని పిల్లలు ఏం చేయాలంటే మన తల్లిదండ్రులు ఏదైతే మనకు ప్రోత్సహించి ఈ కార్యక్రమం చదువు కొరకు మనకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ యొక్క కష్టాన్ని మనం వృధా చేయకుండా మనం ఎప్పటికీ మనకిచ్చిన సబ్జెక్ట్లో మంచి కార్యక్రమాన్ని చదువుకుంటూ ఏదైతే ఒకవేళ ఇప్పుడు శివాజీరావు పటేల్ చెప్పిండు ఏంది, ఎవరైనా గరీబ్ కింద ఉన్నట్టయితే మంచి మార్కులు తెచ్చుకొని ఒకవేళ వాళ్ళకు చదువుకునే ఇబ్బంది కింద ఉన్నట్టయితే మనకు చాలా పెద్ద మనుషులు ఉన్నారు, ఇక్కడనే కాదు ఎక్కడి నుంచి అయినా కానీ ఒకవేళ ఫండ్స్ రావడానికి చక్కని అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకుంటూ ఇంతకుముందు మన కామారెడ్డి జిల్లాకు కలెక్టర్ మన క్యాస్ట్ వాళ్ళే, మహారాష్ట్రలో ఆ మన క్యాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకు సబ్జెక్టు చాలా ఇది చేస్తారు కాబట్టి అక్కడ జీతాల కొరకు మంచి చదువులు చదువుకుంటూ డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఐపీఎస్లు కానీ ఇట్లా మనం అనుకోవాలి కదా, ఉన్నవాని కొడుకే ఐపీఎస్ ఒకవేళ చదువు అంటే మామూలు రిక్షా వాని కొడుకువి పట్టుదల ఉంటే ఐపీఎస్ కావటానికి చక్కని అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలకు నా యొక్క కృతజ్ఞతలు చెప్తూ ఆశీర్వాదం చెప్తున్నాను.
గిన్నీస్ బుక్ రికార్డ్ సాధించిండు. నూట యాభై గంటలు కంటిన్యూస్ గా కామర్స్ క్లాస్ చెప్పి గిన్నీస్ బుక్ రికార్డ్ సృష్టించి ఇన్కమ్ ట్యాక్స్ బుక్ ని రాసినటువంటి మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి జహీరాబాద్ ప్రాంతం నుంచి విచ్చేసినటువంటి మారుతిరావు సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఘనంగా కూడా నిర్వహించుకోవడం జరిగింది. అదే లెవెల్లో మళ్ళీ ఈసారి కూడా మన కళాశాలలో నిర్వహించుకోవడం అనేది గొప్ప విషయం. ఒకటే, తెలంగాణ ప్రాంతంలోనే కామారెడ్డి ఓన్లీ మనమందరం కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబాలని మనం అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా మనకి ఏ రకంగా కూడా వాటర్ సోర్స్ అనేది లేదు.
దానిలో భాగంగానే మనము ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి టైంలో అన్ని రకాలుగా మనకు గవర్నమెంట్ కావచ్చు, అలాగే వాళ్ళ ప్రోత్సాహంతో ఏ రకంగా అయినా మేము ముందుంటామని చెప్పేసి అన్ని రకాలుగా మనకు సపోర్ట్ ఉంటున్నాయి. కాబట్టి విద్యార్థులకు ఒకటి చాలా మాక్సిమం గా ఈ టెక్నాలజీని పాజిటివ్ వేలో మనము ఉపయోగించుకుని ముందుకెళ్ళినట్లయితే మనం సక్సెస్ కావడం. సెల్ ఫోన్స్ కానీ టీవీస్ కానీ లేదు అనుకుంటే మిగతా దానికి కానీ మనం బానిసలై చాలా మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకోకుండా అక్కడే ఆగిపోవాల్సి వస్తుంది. కాబట్టి.
ఏది అల్కా ఉంటుంది అంటే ఏది ఈజీ ఉంటుంది అది తీసుకోవాలి. డిగ్రీ ఏది ఈజీ ఉంటుంది అది తీసుకోవాలి. పీజీ ఏది ఈజీ ఉంటుంది, ఎందుకంటే అప్పుడు మాకు చెప్పేవాళ్ళు లేరు. ఈ ఈ కోర్సు తీసుకో నీకు కెరియర్ ఉంటుంది, ఇది చదువు నీకు కెరియర్ ఉంటుంది, దీంట్లో.
వచ్చేసినటువంటి మన దాదా రాష్ట్ర అధ్యక్షులు వేందాదా గారికి, గ్రామాలల్లో ఇలా టీచర్లు అయ్యారు, అందరు ఆరక్షేత్రలో టీచర్లు ఎక్కువ ఉంటారని అంటే అందులో ఒక అర్థం ఉంది. ఎందుకు టీచర్లు ఏంటంటే మన క్షత్రియ వంశం, ఆర్య క్షత్రియులు అంటే గ్రామాల్లో అయినా కానీ అందరినీ బోధించి మనము నిజమైనట్టు చెప్పి అందరికి అర్థం చేసే మన ఆర్యక్షత్రియులు. ఒక్క రెండిండ్లు ఉన్నా ఆడ మనం చెప్తాం, వాళ్ళందరినీ వినిపిస్తాం, న్యాయంగా పద్ధతిగా వాళ్ళందరినీ మనసును మనం దోచుకుంటాం. అందులోనే భాగంగా కూడా టీచర్ ఉద్యోగం అంటే కూడా చాలా పెద్దది. కొందరు అనుకుంటారు మా చిన్న ఉద్యోగం అని అనుకుంటారు. టీచర్ ఉద్యోగం అనేది చాలా చిన్నది కాదు అది. అంటే ఒక టీచరు, ఒక గురువు ఎంతో మంది ఇంజనీర్లను చేస్తాడు, ఎంతో మంది డాక్టర్లను చేస్తారు, ఎంతో మంది పారిశ్రామికవేత్తలను చేస్తారు, ఎన్నో ఎంతో ఎంతో మందిని వివిధ రంగాలను ప్రోత్సహించేదే గురువు, గురువుల బాధ్యత, గురువులు. కాబట్టి వీళ్ళు కూడా మరి అందరూ ఉంటాం, వాళ్ళు కూడా చిన్నగా తోచినంత వాళ్ళకున్న సాలరీ మీదనే మరి మనందరికీ గుర్తించి మళ్ళీ వాళ్ళకు.
నుంచి ఉండేటటువంటి డిఎస్సి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా ఏజ్ దాదాపు సేమ్ గా ఉంటుంది కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగాలు పొందినటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని మాత్రమే ఈ యొక్క మా సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే same age same age group ఉంటే సేమ్ ఆలోచనలు ఉంటాయి, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా బాగా జరుపుతారనేటటువంటి ఉద్దేశంతో మేము దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఒక్కసారి మన మన కమ్యూనిటీలో కనుక చూస్తే ఒక గత ముప్పై సంవత్సరాల క్రితం కనుక మనం చూస్తే మన ఆర్యక్షత్రియ కులం లోపల ఏమైనా ఉద్యోగాలు ఉన్నాయంటే ఓన్లీ ఒక టీచర్ ఉద్యోగాలు తప్ప ఏ ఉద్యోగాలు కూడా లేవు, ఉన్నా కూడా అవి చాలా తక్కువ. నిజంగంటే అప్పటికి ఇంకా మనం మోటివేషన్ కావడం లేదు. ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయంటే ఇప్పటికి కూడా మన కమ్యూనిటీ లోపల ఎక్కువ మొత్తం లోపల ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాలు అంటే.
రెగ్యులర్ గా వేటకి వెళ్తుంటాడు, అడవికి వేటకి వెళ్తుంటుంటాడు. వెళ్తున్నప్పుడు ఏమైందంటే మనం వెళ్ళినప్పుడు ఆ చిలుకలు, పావురాలు, రకరకాల పక్షులు తిరుగుతూ ఉంటుంటాయి. మనకి ఇంట్లోకి వచ్చిన తర్వాత దానికి ఫుడ్ డైరెక్ట్ దొరుకుతుంది కాబట్టి అవకాశం ఉండదు.
ఆర్కే కాలేజ్ ముందు అలా దత్ సార్ ఎట్లాగో ఒకరికొకరం ఖచ్చితంగా చేయాలనే ఆలోచనతో అనేక సపోర్ట్ చేసుకుంటూ పోతున్నాం. మును ముందు ఇంకా చేస్తామని చెప్పి వేదిక సందర్భాన గుర్తు చేస్తూ.